ఈ రోజులల్లా పత్రికలు లేని పార్టీ, టీవీ ఛానల్ లేని పార్టీ ఏదైనా ఒక్కటైనా ఉందా? ఉంటే కామెంట్స్లో పెట్టుర్రి, మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు విషయానికి వస్తే అన్ని పత్రికలు తీసుకుందాం. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, అమెరికా ప్రెసిడెంట్ అయ్యే అవకాశం వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు వదిలేసుకున్నాడు అని ఈజీగా రాయగలుగుతుంది. అయినా దాన్ని, ఆ పత్రికను మనం ఏమనం, దాన్ని జర్నలిజం వాల్యూస్ని కాపాడుతున్న పత్రిక లెక్కనే చూస్తాం. ఈనాడు చంద్రబాబుకి సపోర్ట్ చేస్తుంది. దిశ, వెలుగు ఇవి కాంగ్రెస్ పత్రికలు. సాక్షి జగన్ పత్రిక. ఇట్లా పార్టీకి ఒక పత్రిక ఉంది, పార్టీకి ఒక టీవీ ఛానల్ ఉంది. అవి ఖచ్చితంగా ఆ పార్టీలకే సపోర్ట్ చేస్తాయి అనే ఇంగిత జ్ఞానం కూడా ప్రతి ఒక్కరికి ఉంది. కానీ ఈ సన్నాసులు ఎవ్వరూ కూడా ఆ పత్రికల్ని మాత్రం గుమస్తా పత్రికలని పిలిచే దమ్ము లేదు. ఒక్క నమస్తే తెలంగాణను మాత్రమే కేసీఆర్ గారి గుమస్తా పత్రిక అని పిలుస్తారు. ఇదెక్కడ లాజిక్ అంటే మరి ఆ సన్నాసులకే తెలియాలి. ఇప్పుడు నేను ఒక్కటే అడుగుతున్నా, ఏబిఎన్ కానీ ఈనాడు కానీ జర్నలిజం విలువల్ని కాపాడినట్టే ఎప్పుడైనా చూసినామా? ఏ పార్టీకి సపోర్ట్ చేయకుండా, ఏ వ్యక్తికి సపోర్ట్ చేయకుండా. ఇప్పుడు దిశ, వెలుగు ఇప్పుడు ఏం చేస్తున్నాయి? కాంగ్రెస్ పార్టీకి భజన చేస్తలేవా అవి? 7 తారీఖే జీతాలు రాలే, 1 తారీఖే వచ్చినట్టు రాస్తున్నారు. రైతు బంధు అందరికీ రాలే, అందరికి పడ్డట్టు రాస్తున్నారు. అవి గుమస్తా పత్రిక లెక్క కనిపిస్తలేవా? కంటి వెలుగు అద్దాలు పెట్టుకొని చూడు, అప్పుడు కనిపిస్తాయి కావచ్చు. కేసీఆర్ అనేటోడు అల్కగా దొరికిండు, నమస్తే తెలంగాణ అల్కగా దొరికింది కాబట్టి ప్రతి తలకు మాసిన సన్నాసిగాడు వాటిని గుమస్తా పత్రికలని పిలుస్తాడు. కానీ వీటిని పిలవాలంటే భయం. ఆంధ్ర పత్రికలను ఏమన్నా అంటే గజ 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 వణికిపోతాం కదా, పంచలు తడిసిపోతాయి ఒక్కొక్కరికి. ఏదైనా ఉంటే 100% ఉండాలి కదా, ఏదైనా వాల్యూస్ అయినా ఏదైనా కానీ. అక్కడనేమో గిట్లా, ఇక్కడనేమో గట్లనా. ఈ దద్దమ్మలు ఇంకా ఏం చేస్తున్నారంటే టీఆర్ఎస్ ఓడిపోయినా కూడా ఇంకా నమస్తే తెలంగాణలో వచ్చిన వార్తలు నమ్మమంటున్నారు. ఇంత తెలివి తక్కువ తలకు మాసిన సన్నాసులను ప్రపంచ చరిత్రలో ఎక్కడ చూడం, ఒక్క తెలంగాణలో తప్ప.